నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉన్నాయి. రెండు కార్లు కూడా ఒకటే ప్యాటర్న్, ఒకటే ఇయర్ కాబట్టి రెండు బండ్లు అయితే మీ ముందుగా అయితే తీసుకొచ్చాను. క్రిస్టా బండ్లు ఇంతకంటే మంచి బండ్లు అంటే ఇక కష్టం అండి. ఒకసారి అయితే మీకు రెండు బండ్ల డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ రెండు బండ్లు కూడా ఎయిట్ సీటర్ వెహికల్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా రెండు బండ్లు కూడా ఎయిట్ సీటర్ వెహికల్. రెండు బండ్లు కూడా టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు బండ్లు కూడా రెండు వేల పద్దెనిమిది. ఇది పదకొండో నెల బండి, ఇది పన్నెండో నెల బండి. రెండు బండ్లు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ బండి వచ్చేసి two point four V version అండి. రెండు కూడా Toyota Innova Crysta two point four V version. రెండు బండ్లు కూడా వి వర్షనే, రెండు బండ్లు కూడా ఎయిట్ సీటర్ వెహికల్. ఈ బండి వచ్చేసి ఒక లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండిలో మైనస్ ఏంటంటే front bumper, back bumper, quarter panel అయితే టచ్ అప్లు అయితే జరిగినాయి. ఇదైతే రీప్లేస్ చేశారు ఫ్రంట్ బంపర్ అయితే. ఈ బండికి అయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఎక్కడ కూడా ఏ పీస్ లేదు. అంటే బంపర్లు అంటే కామన్, చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. ఈ రెండు బండ్లకు కూడా బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఈ బండికి ఈ బండికి రెండు బండ్లకు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. రెండు టైర్లకు కూడా ఐదు టైర్లు, ఈ బండికి ఐదు టైర్లు స్టెప్నీ టైర్తో సహా, ఈ బండికి స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, రెండు కూడా ఫస్ట్ ఓనర్స్ వెహికల్ అండి. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను. దాని తర్వాత రెండు ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి. రెండిట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. రెండు కూడా ఒరిజినల్ వెహికల్స్. నేను ఏ అయితే రిపోర్ట్ ఉంటుందో అదే చెప్తానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నాకు ఇచ్చే ఇరవై వేల కమిషన్ కోసం నేనైతే అబద్ధం అయితే పొరపాటును కూడా చెప్పను, ఏ డీలర్ చెప్పమన్నా కానీ. ఈ బండికి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. దీంట్లో రీప్లేస్ అయింది ఏంటంటే ఈ ఫ్రంట్ బంపర్, ఇక్కడ ఒక గ్రిల్ ఉంటుంది, ఆ గ్రిల్ ఒకటి రీప్లేస్ అయింది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. రెండు బండ్లు కూడా ఎయిట్ సీటర్ వెహికల్స్. కొంచెం ఫాస్ట్గా చూపెట్టడానికి ట్రై చేస్తాను. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు, చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ కంటే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక లక్ష ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు. నేను ఏ బండి పెట్టినా రీడింగ్ గురించి మీరు వన్ పర్సెంట్ కూడా ఆలోచించకండి. ఎందుకనంటే రీడింగ్ బ్యాక్ ఉన్న బండ్లు నేను వాళ్ళు చేయమన్నా నేనైతే చేయను. ఒకవేళ చేసినా కానీ క్లియర్గా చెప్తాను నేను, ఈ బండి ఒరిజినల్ రీడింగ్ కాదని చెప్పి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. Two point four V version. భయ్యా इसको బానెట్ గోలోకి మరి వైట్ వాళ్ళే పంచింగ్ చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది క్వార్టర్ ప్యానల్కి టచ్ అప్ అయితే జరిగింది. క్లియర్గా ఏదైతే నేనుందో అదే చెప్తున్నాను. రెండు బంపర్లు, ఈ క్వార్టర్ ప్యానల్. ఇంకా ఢిల్లీలో అనేది కామన్ అండి, ఈ చిన్న చిన్న డెంట్స్, స్క్రాచెస్. ఇంత పెద్ద బండికి చిన్న చిన్న స్క్రాచెస్ అవి గలీజ్గా కనపడతాయని చేయించుకుంటారు కంపల్సరీ.
ఎక్కడ రస్టింగ్ కానీ అట్లాంటిది ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. రెండు బండ్లు కూడా ఫస్ట్ ఓనరు, రెండు బండ్లు కూడా రెండు వేల పద్దెనిమిది లాస్ట్. ఓకే, ఇది చూసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, ఈ బానెట్ కూడా ఒరిజినల్ అండి. ఏబిఎస్ చూసుకోవచ్చు, ఇంజన్ చూసుకోవచ్చు. ఇక సీల్డ్ ఇంజన్, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. యాప్రాన్స్ కానీ ఏది కూడా డ్యామేజ్ లేదండి, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఈ ఫ్రంట్ బంపర్ ఒకటి, ఈ గ్రిల్ ఒకటి, ఇవైతే రీప్లేస్ అయింది. ఇంకెంతకు మించి అయితే ఏది లేదు. ఏదైతే ఉందో అదే క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా చూసుకోవచ్చు, ఈ బండి పొజిషన్కి వస్తే ఇది సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇంకా బంపర్ల గురించి అయితే నేను చెప్పను, అది కాస్త స్క్రాచెస్ పెడితే మామూలుగా టచ్అప్లు అనేవి జరుగుతాయి. ఈ బండికి ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, రెండు బండ్లకు కూడా ఒకటే విధంగా అయితే టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇది సిల్వర్ కలర్, అది వైట్ కలర్. ఈ బండి వచ్చేసి కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చూసుకోవచ్చు, manual gears, complete showroom track అండి. నేను ఏదైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదన్నా రీడింగ్ తేడా ఉంటే ముందే చెప్తా నేను. ఎయిట్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా సీట్ కవర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. రెండు బండ్లు కూడా రెండు వేల పద్దెనిమిది. ఇది పదకొండో నెల బండి సిల్వర్ కలర్ది, వైట్ కలర్ది వచ్చేసి పన్నెండో నెల బండి. Two point four V version రెండు బండ్లు కూడా. కంపెనీ పంచింగ్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ నేను మీకు చూపెట్టాలని వీడియోలో చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇది ఢిల్లీ నెంబర్, అది పంజాబ్ నెంబర్ అండి. చూసుకోవచ్చు. ఒకసారి ఈ బండి ఇంజన్ కూడా చూపిస్తాను. ఒకసారి అయితే ఈ బండి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు అండి, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది చూసుకోవచ్చు. ఇవి పైందండి, దీనికి జంగు వచ్చింది, అది ఏం కాదు, దాని గురించి మీరు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు దాని గురించి. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, ఏ పీస్ కూడా. బంద్ కరే భయ్యా.
రైట్ సార్, బండి అయితే మీకు రెండు బండ్లు కూడా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి విడివిడిగా మీకు అయితే అర్థమయ్యేటట్టు అయితే క్లియర్గా అయితే చెప్తాను. ఈ బండి వచ్చేసి Toyota Innova Crysta two point four V version, eight seater vehicle, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసుల డోర్ లేదు కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు ప్లస్ స్టెప్నీ టైరు, ఒరిజినల్ బండి అండి. ఇంకా ఈ బండి వచ్చేసి two point four V version, two thousand eighteen model, పదకొండవ నెల బండి. ఇది పన్నెండవ నెల బండి, రెండు వేల పద్దెనిమిది. ఇది కూడా ఫస్ట్ ఓనర్ వెహికలే. బంపర్ లీడ్స్ పెట్టి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది దీనికి. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండి వచ్చేసి కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీనికి కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి కూడా ఎయిట్ సీటర్ వెహికల్, ఈ బండి కూడా ఎయిట్ సీటర్ వెహికల్ అండి. రెండు కూడా డీజిల్ బండ్లు, మాన్యువల్ గేర్స్. రెండు బండ్లు కూడా ఈ బండి పంజాబ్ రిజిస్ట్రేషన్ బండి, ఇది వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ఈ రెండు బండ్లు కూడా లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉన్నాయి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ రెండు బండ్ల ప్రైస్ కూడా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. అంటే నేను యాభై వేలు లక్ష రూపాయలు అయితే నేను ఎప్పుడు ఏ బండిలో కూడా నేనైతే బార్గెనింగ్ అయితే చెప్పలేదండి. ఆల్రెడీ వాళ్ళు చెప్పినంత చెప్పాలంటే నేను ఏ బండి కూడా అమ్మలేను. కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ చేసి అయితే నేనైతే పెడతాను. ఈ రెండు బండ్లు కూడా ఒకటే ప్రైజు పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. Toyota Innova Crysta కొనాలి అని అనుకునే వాళ్ళు ఇంతకంటే బెస్ట్ ఆప్షన్ అయితే ఇక నాకు తెలిసి అయితే ఉండదండి. ఎందుకంటే నేను ఎన్నో బండ్లు చూస్తూ ఉంటా కాబట్టి చెప్తున్నా నేను. బండ్లు మాత్రం రెండు బండ్లు కూడా అలా ఉన్న పీసులు ఉన్నట్టు ఉన్నాయి. ఈ సిల్వర్ కలర్కి అయితే ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉంటే టచ్అబుల్ చేశారండి. ఏదైతే ఉందో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే తర్వాత మళ్ళీ మీరు చెప్పలేదు అనొద్దు. బండి మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ, non accidental vehicle, hundred percent quality vehicle, hundred percent meter back కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ రీడింగ్ బండ్లు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Thank you.